హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మిగిలిన రోజులంతా ఎవరు ఎలా ఉన్నా సరే సండే వచ్చిందంటే బాడీ ఏమో బద్దకిచ్చేస్తుంది, ఇంకా నోరైతే రుచుల కోసం నాట్యం చేసేస్తుంది అనుకోండి. అండ్ వెదర్ కూడా ఇవాళ ఎలా ఉంది అంటే క్లౌడీగా, అప్పుడప్పుడు కొంచెం వర్షం పడుతూ ఆగిపోతూ ఇలా ఉందన్నమాట. అండ్ సండే ఎలాగో ఆఫ్టర్నూన్ హెవీగా తింటాము అనేసి మార్నింగ్ అయితే సింపుల్గా ఉప్మా ఉగ్గాని ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు ఇంతేనా అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. చెప్పా కదా వెదర్ అయితే చాలా అంటే క్లౌడీగా ఉంది అనేసి. సో ఇప్పుడు కొంచెం హాట్ హాట్గా స్పైసీగా లంచ్ అయితే ప్రిపేర్ చేద్దాము అనుకున్నా. దానికోసం మిరియాల చారు వేడివేడిగా అన్నం అయితే ప్రిపేర్ చేసేద్దాం అనుకున్నా. బట్ ఆ రెండుని తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఆ రెండిట్లోకి నంచుకోవడానికి ఏదైనా ఉంటే ఇంకా ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. సో అందుకోసమే ఇవాళ అయితే అందులోకి క్యాలీఫ్లవర్ పకోడీ అండ్ అలాగే చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. దానికోసం ముందుగా మిరియాల చారు అయితే నేను ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. జస్ట్ పోపు పెట్టేసామంటే చాలు, మిరియాల చారు అయితే రెడీ అయిపోతుంది. అన్ని వీడియోలో చూపించాలి అంటే టైం చాలా ఎక్కువ పడుతుంది కదా, సో అందుకోసం ఇంకా చికెన్ అయితే వాష్ చేసి ఇలా పెట్టేసుకున్నాను, ఒక హాఫ్ కిలో చికెన్. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసేసి మిగతా పనులు అయితే చేసేసుకుందాము. చికెన్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే ముందుగా మనం అన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాము అంటే పీసెస్కి బాగా పడుతుంది. సో అందుకోసమే ఇంక ఇక్కడైతే తగినంత సాల్ట్ వేసేసుకున్నా, పసుపు, కారం. నేను నాన్ వెజ్లోకి ఎక్కువగా చెక్క, లవంగం అండ్ ధనియాలు అన్నీ వేయించి పెట్టుకొని ఇలా పౌడర్ చేసేసుకొని యూజ్ చేస్తానన్నమాట. ఫైనల్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్నంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ప్రతి ముక్కకి బాగా పట్టేసింది. ఇలా కలిపి పక్కనైతే పెట్టేసుకుందాం. ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. అలా చికెన్ అయితే పక్కన పెట్టేసాం కదా, ఆలోపు ఈ క్యాలీఫ్లవర్ పకోడీకి కావాల్సినట్లు అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతలోపు మ్యారినేట్ కూడా బాగా అయిపోతుంది. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే మరీ పెద్దగా ఉండొద్దు, అలానే మరీ చిన్నగా ఉండొద్దు.
ఇవి ఈజీగా కట్ చేయాలి అంటే ఇలా ఈ మధ్యలో పార్ట్ అంతా తీసేసామనుకోండి, తర్వాత చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఏమైనా ఉంటే సరిపోతుంది, మరీ పెద్దగా ఉండకుండా చిన్నగా ఉండకుండా ఇలా కట్ చేసుకుందాం అన్నీ కూడా. చూసారు కదా, అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకొని జస్ట్ వాటర్ మరలుతున్నప్పుడు వేసి తీసేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, వాటరు బాగా మరలాలండి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇలా బాగా మరలేటప్పుడు కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని యాడ్ చేసేద్దాం. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉండి తీసేయడమే. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే చూసారు కదా, ఇంత చిన్న పురుగు అస్సలు కనిపించదు మనకు. ఇవి ఈ వాటర్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. పురుగు కానీ కెమికల్స్ అండ్ పెస్టిసైడ్స్ ఎక్కువగా కొడతారు కదా, డైరెక్ట్ ఫ్లవర్కే తాకిద్ది. కాబట్టి ఇలా చేసుకోకుండా దీన్ని అయితే ఎప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోకూడదు. ఇలా అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటున్నా.
అయ్యే మళ్ళీ అడగకూడదు టికెట్ ఏ టైం ఉన్నాయి.
ఊరికే ఉండు. ఇవి చల్లగా అయ్యేసరికి మనం చికెన్కి కావాల్సిన అంటే ఆనియన్ అండ్ అలాగే టమాటా ఇవన్నీ కూడా క్లీన్ చేసి కట్ చేసి పెట్టేసుకుందాం. రెండు చిన్నవి అయితే పెద్దదైతే ఒకటి సరిపోతుందండి చికెన్లోకి. సో అన్నీ కావాల్సినవన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్ని కుక్కర్లోకి అయితే వేసేస్తూ ఉన్నా. వేసేసి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా మూత పెట్టేసి ఒక్క విజిల్ హై ఫ్లేమ్లో రానిచ్చేసాము అంటే చికెన్ అయితే కుక్ అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టేశానండి, ఒక్క విజిల్ రానిస్తే చాలు. క్యాలీఫ్లవర్ కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ వాటర్లో వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. పసుపు, వెల్లుల్లి పేస్ట్, ఇదంతా వీటికి కలి కలిసేలాగా కలిపేసుకుందాం. శనగపిండి బైండింగ్ కోసం చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కంటే ఎక్కువే వేసాను. బియ్యపిండి అయితే క్రిస్పీనెస్ కోసం ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసా. కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర. ఇంకా అంతే అండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ అయితే పడతాయి బైండింగ్ బాగా అవ్వడానికి, అంటే మొత్తం కోట్ అవ్వాలి కదా వీటికి, అందుకోసం.
కోటింగ్ ఇంకా ఎక్కువగా కావాలి అంటే కొంచెం శనగపిండిని అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. చూసారు కదా, ఇలా కోట్ అయితే చాలు. ఇలా అయ్యేలాగా కలుపుకుంటే ఇంకా అది మన చేతుల్లోనే ఉంది. ఇంత అంత క్వాంటిటీ అని కాదు, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం ఇలా కోట్ అయితే సరిపోతుంది.
ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చికెన్ అయితే విజిల్ వచ్చేస్తే పక్కకు పెట్టేసి ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేసేసాను. ఇలా హై ఫ్లేమ్లో వన్ విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఇప్పుడు పాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకున్నా. యాక్చువల్లీ కొంచెం చికెన్కి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్ రెసిపీస్లో. మనం ఎలాగో రెగ్యులర్గా తినము, వీక్లీ వన్స్ పర్లేదు. అలా అని మరీ ఎక్కువగా ఏం వేయను కానీ బట్ కొంచెం అయితే వేసేస్తా. ఆనియన్ అలాగే కరివేపాకు యాడ్ చేసేసుకున్నా. అవి కొంచెం రెడ్గా అయిన తర్వాత టమాటాలను కూడా యాడ్ చేశాను. కొంచెం పుదీనా, అంతే. టమాటా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం యాడ్ చేసేసా. అలాగే కొన్ని పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసేసాను. ఇంకా అంతే, ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు లిడ్ పెట్టకుండా ఉడకనివ్వాలి. చాలా వరకు ఎలా ఇష్టపడతారు అంటే గ్రేవీగా ఉండాలి, అలా అని వాటర్గా లేకుండా థిక్గా ఉండాలి అనేలా ఇష్టపడతారు. అటువంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా ఇది వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు అయితే వెయిట్ చేయాలి కదా. ఈలోపు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేస్తా ఉన్నాను డీప్ ఫ్రై చేసుకోవడం కోసము. ఇంక ఇవాళ చీట్ డే అనమాట. సో నేను కూడా కొంచెం డీప్ ఫ్రైవి తిందాము అనేసి ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నా. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ వాటర్ అయితే అయిపోతూ ఉంది, ఇంకా కొంచెం థిక్ అయితే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నిటిని ఇందులోకి వేసేసుకోవడమే. పకోడీలాగా ఒకటేసారి కొంచెం ఎక్కువ తీసేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఆయిల్ మరీ వేడిగా ఉండొద్దు, మీడియం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ కాగక ముందుకు వేసాము అంటే డెఫినెట్గా ఆయిల్ పీల్ చేసుకుంటాయి. అలా హై ఫ్లేమ్లో వేసాము అంటే నల్లగా అయిపోతాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసేయడమే. చాలా క్రిస్పీగా భలే ఉన్నాయండి అసలు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నిజంగా నాకు కూడా అలాగే అనిపించింది. అందుకే చేస్తూ చేస్తూనే టేస్ట్ అయితే చేస్తానే ఉన్నా. ఈవినింగ్ టైం పిల్లలకి ఇలా స్నాక్స్లా చేసి పెట్టేసామంటే సీరియస్లీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ పోర్షన్ కూడా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అలా అని ఇది చేస్తూ చికెన్ అయితే మర్చిపోలేం కదా. చూసారు కదా, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. సో ఇందులోకి చికెన్ మసాలాను అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. ఇంకా ఎలాగో అన్నీ ఆల్రెడీ వేసేసాను కాబట్టి చికెన్ మసాలా వేసేసుకున్నా అండ్ కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఆ తడి కూడా లేకుండా స్టవ్ ఆఫ్ చేసేసేయడమే అంతే. చూసారు కదా, చాలా క్రీమీగా ఉంది చికెన్ అయితే. అందులోనూ ఉట్టి ఫ్రై చేస్తూ పదే పదే కలుపుతూ ఉన్నాం అనుకోండి, ముక్కలు అయితే విరిగిపోతాయి కదా. బట్ ఇలా కుక్కర్లో విజిల్ రానిచ్చేసాము అంటే బాగా ఉడికిపోయాయి అండ్ అలాగే పీసెస్ కూడా పీసెస్ కూడా విరగకుండా బాగా ఫ్రై అయిపోతుంది. సో టూ మినిట్స్ అలా వదిలేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను.
చూడ్డానికైతే చాలా బాగుంది. మరి తింటే ఎలా ఉంటుందో తిన్న వాళ్ళైతే చెప్పాలి. ఇంక ఇక్కడైతే ఇది క్లోజ్ చేసేసి ఒక సైడ్ నేను పకోడీ వేసుకుంటూ తినేస్తా ఉన్నా. టేస్ట్ అయితే సీరియస్లీ చాలా బాగున్నాయండి, డెఫినెట్గా ట్రై చేసేసేయండి. అండ్ పిల్లలైతే సీరియస్లీ ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇలా అన్నీ ఫినిష్ చేసేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా ఇవాళ, సో ఫస్ట్ అయితే ఇంకా తినేద్దామని డిసైడ్ అయిపోయాను. అండ్ అలాగే ఏదైనా స్పెషల్ చేసుకున్నామంటే చాలు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుంది కదా, మీకు అంతేనా? అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం పీపుల్ ఇలాగే ఉంటారు అనుకుంటున్నా. అంటే ఏదైనా మనం స్పెషల్ ఉంది ఇంట్లో అంటే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా తిందామా అలా అనేలాగే అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే వెంటనే మొత్తం స్టవ్ దగ్గర అయితే తుడిచేస్తా ఉన్నాను. కౌంటర్ టాప్ ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేసి పెట్టేసుకుంటానండి. మళ్ళీ నైట్ ఒకసారి నీట్గా తుడిచేసుకుంటాను. రసం కూడా మరిగిపోయింది. ఇలా అవి అయిపోయిన వెంటనే రసంకి అయితే పోపు పెట్టేసి అవి రసం కూడా మరగనిచ్చేసాను. ఇంకా చికెన్ ఇలా మిరియాల రసం వైట్ రైస్ చాలా బాగుంటుందండి, చాలా మందికి ఇష్టం కూడా ఈ కాంబినేషన్. మీలో ఎవరికి ఇష్టమో కామెంట్ అయితే చేసేసేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో చికెన్. అంటే ఫ్రై పీస్ ఇలా విరగడం చాలా కష్టం, కానీ అలా పట్టుకుంటానే విరిగేంత సాఫ్ట్గా ఉంది ఇవాల్టి చికెన్ అయితే. ఇంకా ఇంకా నేనైతే రసము అండ్ califlowerpakodi అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ ఇలా ఏదో ఒక రసంతో కొంచెమైనా ఇలా అంటే ఏదో ఒక ఫ్రై ఐటమ్ ఉంటే ఇంకా బాగా తినాలనిపిస్తుంది. అండ్ నాకు మామూలుగా పప్పు అలా ఏమి పెద్దగా కాదు, కానీ ఇట్లా రసం ఉన్నా కూడా బాగానే తింటాను. పెరుగన్నం అంటేనే కొంచెం కష్టము. టేస్ట్ అయితే చాలా బాగుందండి పకోడీ, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకొక గ్లాస్ మజ్జిగ అయితే తాగేస్తా ఉన్నా. ఈవినింగ్ ఒక నిద్ర నిద్రపోయి లేచేసరికి అక్క వాళ్ళైతే వచ్చారు. సో కొద్దిసేపు ఇద్దరు ఆడుకున్నారు. ఇల్లు ఇల్లు దగ్గరే అవడం వల్ల అలా వెళ్ళి ఇలా రావడం కానీ, అక్క వాళ్ళు కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది తువిక్ష్కి ఆర్డర్ పెడితే సో లిషుకు కూడా కావాలి అని చెప్పా. యాక్చువల్ నేను కాదులే, అక్కడ చూసేసి నాకు కావాలి ఇది అని అన్నాడు. ఇంకా వెంటనే అక్క ఆర్డర్ పెట్టి తెచ్చిచ్చింది. చాలా బాగుంది. అంటే పెన్సిల్ బాక్స్ అన్నీ నాకు కూడా కొంచెం అవసరమే అనిపించింది, ఎందుకంటే క్రేయాన్స్ అవన్నీ ప్రతిసారి నేనే తీసేయాల్సి వస్తుంది. అలా అని తీసి పెట్టేశాను అంటే ఎక్కడెక్కడో కలిపేస్తారు. సో స్టాండ్ ఉంటే బెటర్ కదా అని తీసుకుందాం అనుకున్నా. ఇంకా అలో పక్కనే తెచ్చిచ్చేసింది. ఇలా టీ పెట్టేసుకొని పప్పాయ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా నేనైతే స్నాక్ డిన్నర్ మొత్తం ఇదే అండి, పప్పాయ. అండ్ ఆఫ్టర్నూన్ కొంచెం హెవీగానే అయింది కదా ఆయిల్ తోటి, కాబట్టి పప్పాయతో డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాను. ఇంకా అక్క వాళ్ళు అలా వెళ్ళిపోయారో లేదో సో అన్నీ సర్దేయమని చెప్పాను. పిల్లలు ఉన్నారంటే చాలు ఎవరింటికి ఎవరు వెళ్ళినా సరే ఇండ్లు అయితే ఇలా చేసేసుకోవాల్సిందే. ఆ తర్వాత సర్దే పని కూడా వాళ్ళదే లేండి.
అయితే అంత ఈజీగా ఏం సర్దడు. అయితే ఇప్పుడు పెన్సిల్ స్టాండ్ ఉంది కదా, సో దాంట్లో అన్ని పెట్టమ్మా నాకు ఆర్గనైజ్ చేయవా అని అడిగితే ముందు అన్ని క్లీన్ చేయి తర్వాత అవన్నీ చేసుకుందాము అంటే ఇంకా ఇలా క్లీన్ చేసేస్తా ఉన్నాడు ఎక్కడెక్కడ పెట్టేసి. తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాలి, మంచి పని చేస్తే అప్రిషియేట్ చేయాలి. సో ఇప్పుడైతే చేశాడు కాబట్టి సో వాడికి నచ్చినట్లు ఇలా చేసి ఇచ్చేస్తా ఉన్నా. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అండి చిన్నపిల్లలు మాత్రం. ఇలాంటివి ఏవో ఒకటి చిన్న చిన్న పనులు చేస్తే చాలు వాళ్ళకి అదేంటో పెద్ద పని చేసుకున్నట్లు, అంటే నాకు ఇంత జరిగిపోయింది నేను అనుకున్నట్లు చేశారు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మా వాడైతే మరీ చిన్న చిన్న వాటికి బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా నెక్స్ట్ ఆ టేబుల్ దగ్గర అన్ని అరేంజ్ చేసేసుకొని వాడికి హోంవర్క్ చేసుకోవడానికి, పెయింటింగ్ వేసుకోవడానికి మమ్మీ ఇక్కడ ఇలా పెట్టేసుకోనా అనేసి పెట్టుకున్నాడు. సో ఫైనల్గా అయితే పెయింటింగ్తో ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. మధ్య మధ్యలో ఈ నోట్ ప్యాడ్స్ ఉంటాయి కదా స్టిక్ చేసేవి, వాటి మీద నేమ్స్ రాస్తా ఉన్నాడు. ఇంట్లో అందరి పేర్లు అడగడం, స్పెల్లింగ్స్ అన్ని అక్కడ రాసేసుకోవడం అనమాట. ఇంకా బ్లిప్పీది అయితే చెప్పకుండా వచ్చేస్తుంది స్పెల్లింగ్ టీవీలో చూడడం వల్ల. మార్కెట్కి వెళ్దామా అంటే ఫుల్ వర్షం, సో అలా ఇంట్లోనే టైం అయితే స్పెండ్ చేసేసాము. పిల్లలు ఒక్కొక్కరు ఒక్కో చోట అయితే ఎంగేజ్ అవుతూ ఉంటారు కదా, ఇంకా మావాడు ఎక్కువగా ఎంగేజ్ అయ్యేది ఇలా పెయింటింగ్ వేసుకోవడంలోనే. మరి మీ పిల్లలు ఎక్కడ ఎంగేజ్ అవుతారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా నైట్ డిన్నర్ తర్వాత అంతా క్లీన్ చేసేసి ఫైనల్గా నేనైతే జీరా అండ్ వాము, సోంపు ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకున్నది వామ్ వాటర్లో వేసేసుకొని తాగేస్తాను అనమాట. ఇది ఓన్లీ నైట్ మాత్రమే తీసుకుంటాను, ఇంకా మార్నింగ్ ఏం తీసుకోను. నాకు మార్నింగ్ తీసుకునే కంటే నైటే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనిపించేసింది, అందుకు పడుకునే ముందు ఇలా ఇదైతే తాగేసి పడుకుంటాను అనమాట. మరి మీరు ఈ సండేని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఏ ఏ రెసిపీస్ ప్రిపేర్ చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. ఇంకో విషయం అండి, ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా ఈ పౌడర్ అయితే డైలీ తీసుకోండి, చాలా బెటర్ అవుతుంది, మీకే తెలుస్తుంది చాలా తక్కువ రోజుల్లోనే. అంతే, ఇంకా ఈ వీడియో అయితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.